నాకైతే ఆమె ఆమె చేతికుండా ఆమె నాకు చేసి పెడితే నాకు తృప్తి. మా కూతురు చేస్తే నచ్చదు ఆమెకి.
చేస్తుంది కానీ కొంచెం ఏంటంటే ఇలా రావు. అమ్మాయి చేస్తే చ
నీకు ఇడ్లీ తిని గమ్మును మనుకోమంటే చపాతీ కాలుస్తున్నావంది. అమ్మాయి కాల్చిద్ది కదా చపాతీ.
అమ్మాయి చేస్తే రొట్టె రొట్టె ముక్కలు కాదయ్యా, చపాతీ కాదయ్యా, రొట్టె ముక్కలు చేసింది.
రొట్టె ముక్కలు లేకుండే.
ఇదిగో చూడు ఎట్టున్నాయి
చపాతీ కాదు, రొట్టె ముక్కలు చేసిందంట. డైలాగ్ కూడా మర్చిపోయింది.
సరే, నూనె లేని చపాతీ అండి. నూనె లేకుండా చపాతీ, ఆలు కర్రీ. కర్రీ కూడా చూపిస్తాను చూడండి. చూశారు కదా, ఇంట్లోనే కర్రీ, నూనె లేని చపాతీ, ఆలు కర్రీ. బయట ఫుడ్ మంచిది కాదని ఇంట్లోనే చేస్తున్నాం. నిన్నటి దాకా మా ఊరు రోడ్లన్నీ కలకల్లాడినాయి, హోటల్స్ అన్నీ. ఈ రోజంతా వెలవెలపోయింది. బేరాలు ఇలా అంతా ఊరంతా బోసిపోయింది, పండగ అయిపోయిందిగా. నిన్న మా ఊరు బస్ స్టాండ్ కలకల్లాడింది, సెంటర్లో ఏడబట్టిన రద్దీ జనాలు. ఇవాళ మంగళవారం, పైగా అందరూ ఊర్లకు వెళ్ళిపోయారు కాబట్టి మళ్ళీ యథాస్థితికి వచ్చింది మా ఊరైతే. హోటల్స్ అన్నీ మామూలుగానే ఉండే, నిన్నటి దాకా బాగా రద్దీగా ఉండే అనమాట. ఈరోజు అయితే మా ఇంట్లో మా ఆవిడకైతే ఆరోగ్యం బాగాలేదు, జలుబు జ్వరంగా ఉందని ఇడ్లీ తెచ్చిపెట్టాను. నేనైతే ఇంటికి వచ్చి మరీ పోయాను ఇడ్లీ తేవడానికి. ఆ ముద్ద అంది చపాతి తినకూడదు బాగలేనప్పుడని ఇడ్లీ తీసుకొచ్చి పెట్టాను. నా
చపాతీలు. అదే పుల్కా లాంటివి ఇలా రావు.
మా అమ్మాయి చేయదు చేయదు అంటారు, ఆమె చేయనీదు. మా అమ్మాయిని కానీ నన్ను కానీ వంటగదిలోకి రానీదు.
చేస్తుంది అమ్మాయి,
చపాతి వేడి వేడి చపాతి, నూనె లేకుండా
ఆల్రెడీ కాల్చినే లేవా?
చూడండి. ఎట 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 అట బొంగాల ఆమెకి, అట బొంగాలన్నమాట.
చేస్తున్నా.
చపాతి చేశారు కదా, ఇలా బొంగాలి.
ఇది ఇది కూడా అలాగే పొంగింది.
పూరీలు పొంగినట్టు చపాతీలు పొంగాలన్నమాట. ఇట్లా నూనె లేని చపాతీ చేసుకొని ఆలు కర్రీ చేసుకుని తింటాం మేము. పప్పు చేసుకోవచ్చు కానీ ఆలు కర్రీ అంటే నాకు బాగా ఇష్టం. దాంట్లో ఉల్లిపాయ కొంచెం ఒక నిమ్మ దెబ్బ కానీ ఉంటే బాగుండు. నిమ్మకాయలు ఉన్నాయి కానీ వీళ్ళు ఇంకేమిస్తారు.
ఇస్తా ఆగు. నువ్వు ఆడే ఉండు,
వదిలే వదిలే
ఈడుందమ్మా కోసిన ముక్క.
నేను ఇస్తా ఆగు.
ఇక్కడ కోసం ముక్కుంది అట్లా ఇక్కడ ఉందిరా.
ఇదిగోమా, ఇదిగో నిమ్మకాయ ముక్క
తీసుకో. మూవ్ బ్యాక్.
ఏరికిరా.
ఇంకా చాలులే తిను.
నేను ఉల్లిపాయ మీద నిమ్మకాయ పిండుకుంటా.
మా అమ్మకి జలుబు వచ్చింది, దగ్గు వచ్చింది, స్నానం చేసి పడుకుంది. సరే అమ్మ నువ్వేం చేయగాక నేను నా అంట్లు తోముకుంటున్నా. అమ్మ కూర చేసింది, నిన్నటి మసాలా మిగిలింటే కూర చేసి పడుకుంది.
చపాతీ పిండి కలిపి పెట్టేసేసి కూర చేసి.
సరే నువ్వు చేయగాక మరి చపాతి నేను చేస్తాను, నీకు ఇడ్లీ తెప్పిస్తా మా నాన్న చేత అని చెప్పా. వద్దులే అన్నది. ఏదన్నా మొక్కలోనే దుంచేయాలి అనారోగ్యం, ఏమైనా మొదలు పెట్టుకుంటే త్యాగశీలివమ్మ అని సౌందర్యలాగా చేస్తుంటుంది అనమాట.
నేను బజారు పోయాను, జలుబు ట్యాబ్లెట్ అన్నీ తీసుకొచ్చాను.
మా నాన్న ఇంటికి వచ్చి మళ్ళా పోయి ఇడ్లీ తెచ్చాడు. ఇంకసారి ఇంకా ఆత్మ సంతృప్తి కోసం ఆమె చేతులతో ఆమె చేయాలా, అందుకని.
నేను వస్తూ వస్తూ నిమ్మకాయలు అవి కూడా తెచ్చుకున్నాను. నిమ్మకాయలు మా ఊర్లో కేజీ అరవై రూపాయలు.
నిజంగా ఈ చపాతీలు కాల్చే విధానం అయితే మాత్రం నాకెవరు చెప్పారు తెలిసిన తాత, బాణాల సుబ్బరాయుడు తాత చూపించాడు చపాతీలు.
ఎవరు చెప్పారు?
అప్పుడు వర్షం పడ్డప్పుడు హాల్లో కూర్చొని చపాతీలు కిరసనాల పొయ్యి మీద చేస్తుంటే
ఆ తాత ఎవరో చూపిస్తాగండి, ఆమెకు చపాతీలు నేర్పించింది తాత ఈయన.
నిజంగా ఆ తాత చెప్పింది
ఇదిగో మా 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 నాన్నోళ్ళు జేజీ నాయన, జేజీ బాగా రైట్.
కాదు, ఆయన నన్ను ఎర్ర అని పిలుస్తారు.
<laughs> ఎర్రసీమ నువ్వు ఆ చపాతీలు కింద పెట్టి దగ్గుతున్నావు మళ్ళా.
అప్పుడు ఎర్రగా ఉండేదానివా? అయిపోయింది, తగ్గలేదులే. అప్పుడు చెప్పాడు ఇట్లా కాల్చుకునేటప్పుడు ఇట్లా అట్ల కాడితే అద్దుకుంటూ అద్దుకుంటూ కాలిస్తే బాగా పొంగుతాయి అని చెప్పాడు. అందుకని ఆయన చెప్పిన అప్పటి నుంచి కాలుస్తున్నారు కాబట్టి చపాతీలైనా పుల్కాలైనా ఇలా నీట్గా వస్తున్నాయి నాకు.
నాన్న కూరలో ఉప్పు తగ్గిందా కదా?
అంటే నాకు నోరు ఎంత వేసినా తక్కువే అనిపించిందమ్మా.
కొంచెం ఉప్పు వేయి మళ్ళీ లేకపోతే.
వద్దులే,
మళ్ళీ ఎక్కువైతే మీరు తినరు కదా.
దగ్గరకు పెట్టు
వేడి వేడిగా తింటుంటే బాగానే ఉందిలే.
ఉల్లిపాయ.
వద్దులే, తింటాలే, ఉల్లిపాయ సరిపోదు.
ఇదిగో ఇదిగో ఉల్లిపాయ. నేను మాత్రం ఒక మూడు చపాతీలు చేసా కష్టపడి. అయ్యేమో నిజంగా అట్లా బాగున్నాయి. కానీ నేను రెండు ఇడ్లీ తిన్నా, మా అమ్మ తెచ్చినాయి, మా అమ్మకి మా నాన్న తెచ్చినాయి. రెండు ఇడ్లీ తిని నేను ఒక బుల్లి చపాతి తిన్నా.
ఆరు ఇడ్లీ తెస్తే నేను నాలుగు ఇడ్లీ తిన్నా, మా అమ్మాయి రెండు తినింది.
కానీ అమ్మ ఫ్రేమ్లో కనిపించట్లా.
చపాతీలు సాదుకునేటప్పుడు ఎప్పుడైనా సరే గోధుమ పిండి వేసి సాదుకోవద్దండి, మైదా వేసి సాదుకోండి. సాఫ్ట్గా బాగా మీరు ఎలా సాదుకుంటే అలా వస్తాయి. అందుకే చపాతీలు కాల్చుకునేటప్పుడు కానీ బాగా పొంగుతాయి.
దయచేసి నువ్వు రేపు రెస్ట్ తీసుకో, నేను ఇంట్లో పని చేస్తా.
జస్ట్ అంటే ఇందాక ఎందుకు పండుకున్నానంటే ఇంకా వేడి నీళ్ళు పోసుకునేసరికి కొంచెం అలసట వచ్చినట్టు అనిపించి పండుకున్నాను నేను.
అవునమ్మా తల్లి, రెస్ట్ తీసుకో, రేపు రెస్ట్ తీసుకో. ఉదయం ఇడ్లీ తెచ్చుకొని తిందాము, మధ్యాహ్నం అన్నం వండి ఏదో ఒకటి మంచి పప్పు చేసుకుని తిందాం.
వీళ్ళకి ఆరోగ్యం సరిగా ఉండదు కాబట్టి నేను అప్పుడప్పుడు బయట తెస్తా.
నువ్వు అప్పుడప్పుడు బయట కాబట్టి మా ఆరోగ్యం ఎలా ఉంటుంది. మధ్యాహ్నం బిర్యానీ తిని ఇలా అయింది.
కాదు కాదులే, జలుబు చేసిందిలేమ్మా.
లేదులే, మధ్యాహ్నం బిర్యానీ తినే. కానీ బిర్యానీ తినొచ్చు తెలుసా ఫీవర్లో.
జలుబు అదివరకు
బి బిర్యానీ తినొచ్చు ఫీవర్లో.
బిర్యానీ మంచి దమ్ బిర్యానీ. జ్వరంలో తింటే దమ్ బిర్యానీ తింటే జ్వరం తగ్గిద్ది అంటారు కొంతమంది.
అవును.
జలుబు వల్ల ఇలా ఉన్నా అంతే, మామూలుగా అయితే నాకు జ్వరం ఏం లేదు.
అయ్యో మాటగా మాట చెప్పాలి. ఉల్లగడ్డ కూర చపాతీలకు మసాలా కర్రీ సూపర్గా ఉంటుంది. ఈ మసాలా కర్రీ చేయడానికి గల కారణం ఏంటంటే వీళ్ళు మొన్న మసాలా మిగిలిపోయిన
ఎప్పుడుదో ఇది, ఎప్పుడుది మా ఎన్ని
ఎప్పుడుదో మసాలా ఫ్రిడ్జ్లో ఉంటే
ఏ రోజంటే మటన్
రోజులైంది?
దాన్ని పడే
చేసా, మటన్ చేసిన
స్మెల్ బాగానే వాటర్ వాసన అట్లా మొన్న కనుమ రోజు నాన్న. ఈరోజు ఏం వారం ఇంతకీ? దాదాపు గురువారం కదా కనుమ,
మూడు రోజులు
మూడు రోజుల్లో శుక్రవారం.
శుక్రవారం కదా కనుమ. శని ఆది సోమ మంగళ, ఇది నాలుగో రోజు. శని శుక్రవారం శని శని ఆది సోమ సోమ నాలుగు రోజులు.
నాలుగు రోజులు అంటే మనం మిక్సీ పట్టిన వెంటనే మిగిలింది ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాం అనుకో, బాగానే ఉంటుంది కదలకుండా.
బాగానే ఉందిలే.
ఏది వేస్ట్ చేయంగా మేము,
అది
వేస్ట్ ఖర్చు ఏది పెట్టాం.
ఇంకేమన్నా ఆపేసేదా వీడియో?
ఉండు వస్తున్నారు,
ఇది ఈరోజు వీడియో.
తిను తినలే ప్రశాంత్, తిని చేతులు కడుక్కుందా గుంచుతా.
తిను తిను ప్రశాంతం.
వేసానా ఇంకోటి?
నవ్వులు నవ్వులు బాగా నవ్వులు నాన్న. నవలవు, నీకేమో అది అరగదు, చాలా బాధలు పడతావు అరక్క మళ్ళా.
రేపు ఉదయం కూడా ఇంచుమించుగా చపాతీ ఉంటుంది,
పిండి ఉంది, రేపు కర్రీ పిండి రెండు ఉంది కాబట్టి.
కర్రీ కూడా ఉంది కాబట్టి రేపు ఉదయం కూడా ఇదే చపాతీ.
పొద్దున కూడా ఇదే తినాలా?
నువ్వు
కర్రీ ఉందిగా,
ఇడ్లీ తెచ్చి అమ్మకి ఇడ్లీ తెచ్చి పెట్టయితే.
మీ నాన్న తింటల్లమ్మా,
నాకు కూడా చపాతీ చేయమని చెప్పా కానీ నా నోటికి మెత్తగా ఇడ్లీ తినాలనే ఉంది దూదులాగా, అందుకే ఇష్టంగా ఇడ్లీ తిన్నా.
మరి ఎందుకు చేశారు?
నీకోసం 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 నాన్న నువ్వు తినాలి నాన్న, షుగర్ పేషెంట్వి.
నువ్వు అడిగావని చేసినామా నిజంగా? ఇప్పుడు నువ్వు అడిగి నేను కాదంటే నాకేందో మనసు ఒక రకంగా ఉంటుంది, బాగలేకపోయినా.
అంత బాధపడకాకండి.
అట్టని కాదు, అవి ఇప్పుడు అనారోగ్యం అనేది ఉంటది, కానీ మనం ఆంధ్ర పనుకున్నాం అనుకో ఇంకాస్త నీరస పడిపోతాము. చేసుకుంటూ ఉండాలి పని. ఏందమ్మా
చూశారు కదా, ఫుడ్ వీడియోలు పెట్టద్దన్నారు, కానీ ఫుడ్ వీడియో పెట్టడం గల కారణం ఏంటంటే మిగిలిపోయిన మసాలా కోసం కర్రీ చేశారు, కర్రీ కోసం చపాతీ చేశారు.
<laughs>
చపాతీ చేసిన తర్వాత నేను ఒక్కనే తినాల్సి వచ్చింది. మా అమ్మాయి రెండు తింది, ఆ ఒకటే తింది.
రెండు కాదు ఒకటే తిన్నది.
ఇలాగ ఇడ్లీ తెచ్చిచ్చా.
నువ్వేంటి తిన్నా?
నేను దాదాపు నాలుగు ఎన్ని తిన్నా. ఇంక రేపు ఉండే ఈ ఉదయం
ఆ ఎండ పెట్టకుండా మూతలు పెట్టండి.
ఈ నూనె లేని చపాతి, ఈ చపాతి మళ్ళీ రేపు ఉదయం నాకే మళ్ళీ నేనే తినాలి.
ఆగు,
ఇలాగ వేడి వేడి ఇడ్లీ తెచ్చిస్తా.
మూత పెట్టుమా.
చపాతీ తింటే, నూనె లేని చపాతీ తింటే ఆరోగ్యానికి మంచిది.
మూత పెడతాను.
ఇలా ఆరోగ్యాన్ని సేవ్ చేసుకోవడానికి చపాతీ తింటాను నేను. వీడియో నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you. Food వీడియోలు అంటే మా ఇంట్లో చేసిన ఫుడ్ వీడియోలు పెడతాను, చూడండి.
బాయ్ చెప్పమా నువ్వు కూడా.
బాయ్ అండి అందరికీ. ఏదో వీడియో.